మా చిన్నప్పుడు మా నాన్నగారు కూరగాయలతో పాటు కాకరకాయలు తెచ్చిన మా అమ్మ కాకరకాయలు వండడం చూసిన మా మీద కక్ష తీర్చుకోవడానికే కాకరకాయలు వండుతుంది అనుకునేవాళ్ళం. కానీ ఆ తర్వాత తర్వాత కాకరకాయల వల్ల ఎంత ఆరోగ్యమో, ఎన్ని రకాలుగా వండొచ్చు, ఎంత టేస్టీగా వండొచ్చు అన్న తెలిసాక, ఆ విషయం అర్థమయ్యాక ఇంక రోజు తినమన్నా కానీ కాకరకాయలను అయితే తినేయగలనండి, పర్వాలేదు. అలాగని రోజు తినలేను కానీ నేనైతే కాకరకాయ ఉల్లికారం చేసేస్తున్నాను. ఇదైతే మా ఇంట్లో చాలా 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 ఫేమస్ రెసిపీ అన్నమాట. గుత్తొంకాయ మా అందరికీ ఎంత ఇష్టమో, వంకాయ తోటి ఎన్ని రకాలు చేసినా అయితే కొట్టుకుంటూ తినేస్తాము. అలాంటిది ఈ కాకరకాయతో ఈ రకం చేసినప్పుడు మాత్రం మేము నిజంగానే ముక్కల కోసం చాలా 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 ఫైటింగ్ చేసుకుంటాం అన్నమాట. ముందైతే చక్కగా కడిగేసుకుని రెండు వైపులా నూనె రాసేసుకుని, నూనె ఆప్షనల్ లేకపోయినా పర్లేదు, స్టవ్ మీద పెట్టి కాల్ చేసుకోవాలి. నేను అందు మీద ట్రై చేశాను కానీ సరిగ్గా కాలట్లేదు. సరే మనకి అసలు టైం టేకింగ్ ప్రాసెస్ అంటే మహా చెడ్డ చిరాకు, అందుకని ఇంక డైరెక్ట్గా పెనం మీద పెట్టేసి కాల్చకుండా స్టవ్ మీద పెట్టేసి కాల్చడం మొదలెట్టేశాను. సరే మొత్తం వంకాయ ఎలాగైతే మనం వంకాయ పచ్చిపులుసు చేసుకోవడానికి కాల్చుకుంటామో వీటిని కూడా అలాగే కాల్చుకుంటాము. బట్ ఇందులో స్టఫింగ్ వేరుగా ఉంటుంది. బట్ ఒక్కసారి కూర ట్రై చేయండి, చేదు మాట దేవుడు ఎరుగు. ఆ కమ్మగా కారంగా ఉండి మీరు ప్రతి వారంలో రెండుసార్లు ఖచ్చితంగా అయితే చేసుకుంటారండి. ఇంకా మొత్తం అన్ని వైపులా కాలేంత వరకు సిమ్లో పెట్టి ఓపికగా అయితే కాల్చుకోవాలి. ఇవి కాల్చుకున్నాక ఇంకెక్కడైనా కాలకపోతే పటకారతోనో ఇలాంటి దాంతోనో పట్టుకొని ఆ ఏరియా మొత్తం కాలేలా మాత్రం చూసుకోండి. ఎందుకంటే మొత్తం కాలి మొత్తం పచ్చివాసన పోతేనే ఇంకా మొత్తం కుక్ అవుతుంది. And at the same time చక్కగా లోపల చేదు కూడా పోతుంది. నేనైతే ఇంకా మూకుడులో వేడి చేసేసి ఒక చుక్క ఆయిల్ ముందు వేసుకున్న తర్వాత వేసుకున్న మినప్పప్పు, ఆవాలు, కొంచెం వెల్లుల్లి, పల్లీలు. వెల్లుల్లి ఆప్షనల్, మీ ఇష్టం, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, నేను వేయట్లేదు. సరే వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవడమే. మళ్ళీ ఫ్రై అయ్యే టైంకి అయితే ఎండుమిర్చి నాలుగు ఎక్కువ దట్టించే వేసుకోండి, కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది. మరి చప్పగా ఏం తింటానని చెప్పండి. అందుకని ఇంకా అందులోనే చింతపండు కూడా చిన్న ముక్క వేసేసుకోండి. మొత్తం మనం మిక్సీ చేసేస్తాం కాబట్టి చింతపండు నానబెట్టకపోయినా పర్లేదు, లేదు మీకు చింతపండు ఇష్టం ఉండదు అనుకుంటే చింతపండు గుజ్జు కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఇక్కడ వెల్లుల్లి ఒక్క వెల్లుల్లిపాయ మూడు పాయలు తీసేసి అది అండ్ ఒక ఉల్లిపాయ ముక్కలు చేసేసుకుని అది వేసేసుకున్నాను. మీరు ఇది ఇందులో కాకుండా విడిగానైనా కానీ వీటితో పాటు పేస్ట్ చేసుకోవచ్చు. బట్ నేను ఇంకొంచెం ఘాటు తగ్గుతుందని వీటితో పాటు వేయించేస్తున్నానండి. ఈ స్టఫింగ్ అయితే మీరు బీరకాయ, వంకాయ, పొట్లకాయ, ఇంకా ఆనపకాయ దేనితోనైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకా వంకాయతో అయితే ఇంకా సూపర్ ఉంటుంది, దొండకాయ కూడా బాగుంటుంది. సరే నేను ఇంక వంకాయలు చల్లారాక దాన్ని తొక్క తీసేసుకున్నట్టే దీనికి కూడా ఒక్కసారి కడిగేసుకుని బ్లాక్నెస్ అంతా పోయాక చక్కగా కట్ చేసేసుకుని లోపల గింజలు తీసేసి పక్కన పెట్టేసుకోండి. మనకి గింజలు అవసరం లేదు, కొంతమంది ఇష్టపడే వాళ్ళు గింజలు కూడా మిక్సీ చేసుకుంటారు ఆ మసాలా పేస్ట్తో పాటు. చక్కగా కట్ చేసేసుకుని తొక్క తీసేసి, ఆ తొక్క మాత్రమే కావాలి మనకి, గింజలు తీసేసి పక్కన పెట్టేసుకోండి, తొక్క తీసేసి పక్కన పెట్టేసుకోండి.
అయితే ఇక్కడ ఓపెన్ అయిపోవడంలోనే మీకు అర్థమవుతుంది బాగా ముక్క ఉడికిందని. లేకపోతే పచ్చిగా ఉందనుకోండి అది తొక్క తీయడం చాలా కష్టమవుతుంది అనమాట. అందుకని మా ఇంట్లో అయితే ఒక్కొక్కళ్ళకి టూ టూ కాయలైనా కానీ పడతాయి. బట్ ఇక్కడ ఉన్నది ఒకదాన్నే కాబట్టి తక్కువ చేస్తున్నాను. అయితే ఈ పేస్ట్ కొంచెం ఎక్కువ అవుతుంది అనిపిస్తే మీరు చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ వీక్ టెన్ డేస్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. చక్కగా మిక్సీ జార్లోకి వేసేసుకుని కావాల్సినంత ఉప్పు పసుపు కూడా ఇందులోనే వేసుకోండి. ఎందుకంటే మనం కాకరకాయ కాల్చేటప్పుడు అయితే ఇది వేయలేదు కదా, అందుకని చక్కగా సరిపడినంత ఉప్పు పసుపు వేసేసుకుని మీరు ఇంకా ఎండుమిర్చి వేయకుండా కారంతోనైనా కానీ వేస్ట్ చేసుకోవచ్చు. చూసారా, ఇలాగ కోర్స్ పేస్ట్ చేసేసుకోండి. చేసేసుకుని ఇంకేముంది చెప్పండి, చక్కగా స్టఫ్ చేసేసుకుని ఫ్రై చేసేసుకోవడం ఆయిల్లో. అయితే చాలామంది ఇక్కడ వరకు ఈ ప్రాసెస్ చేసి డైరెక్ట్గా కూడా తినేస్తారు. బట్ ఇంకొంచెం కుక్ చేసుకుంటే అయితే ఇంకా ఫ్లేవర్ఫుల్గా ఉండి బాగుంటుందండి. చూసారా, కొంచెం పేస్ట్ మీడియంగా ఉండడం వల్ల అందులో స్టఫ్ అయిపోతుంది. మరీ పలుచగా రన్నీగా ఉంటే బాగోదు. అండ్ కాకరకాయ రన్నీ గ్రేవీ చేసుకుంటే పన్నీర్ గ్రేవీ ఆలు గ్రేవీ లాగా అస్సలు తినలేము. సో ఇలా గ్రేవీ లాగా కాకుండా ఇలా జస్ట్ డ్రైగా చేసుకుంటే మాత్రం బాగుంటుంది. ఆయిల్లో వేసేసి రెండు వైపులా కాల్చేసుకోవడమే. అయితే ఆల్రెడీ మొత్తం లోపలవన్నీ లోపల మసాలా కూడా కుక్ చేసుకుని వేసుకున్నదే కాబట్టి ప్రాబ్లం ఏమీ లేదు. జస్ట్ మనకి గ్రేవీ లాగా కొంచెం కలుపుకోవడానికి వీలుగా నేను ఒక ఉల్లిపాయ ఉండిపోతే దాని ముక్కలు చేసేసి వేసేస్తున్నాను అంతే. అదైతే ఆప్షనల్. మీరు ఇలా చేసేసి సాంబార్ అన్నంలోకి, చారు అన్నంలోకి, దేంట్లోకైనా సైడ్ డిష్గా తినండి, సూపర్ ఉంటుందంటే నమ్మండి. ఇంకా నేనైతే అనుకుంటున్నాను మీరు రెసిపీ ఈరోజు కానీ రేపు కానీ ట్రై చేసేసి నాకు కామెంట్స్లో చెప్పేస్తారు ఎలా వచ్చిందో అని. నేనైతే తినేస్తున్నానండి, సూపర్ ఉంది, ఎక్కువ కూడా తినేసాను. ఇంకా మీరైతే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. See you next video. Bye.